Please save water, save trees, save earth and save life for next generations. Hi all, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. Almost అందరి ఇళ్లల్లో పిల్లల హడావిడి, అదేనండి బ్యాక్ టు స్కూల్ హడావిడి స్టార్ట్ అయ్యే ఉండుంటుంది కదా. మా ఇంట్లో కూడా సేమ్. ఈ వీక్ జోసెస్ స్కూల్ స్టార్ట్ అయింది. So full planning, full shopping, చాలా హడావిడిగా ఉన్నాం వీక్ మొత్తం. జోసెస్ ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్. సో తన ప్లానింగ్ తనకు ఉండాలి అనే ఒక ఐడియాతో ఒక పేపర్ మీద మొత్తం లిస్ట్ డౌన్ చేయి, బ్యాక్ టు స్కూల్ అంటే స్కూల్కి వెళ్ళే ముందు నువ్వు కంప్లీట్ చేయాల్సినవి లేదా కొనాల్సినవి ఐటమ్స్ అన్నీ లిస్ట్ డౌన్ చెయ్యి అని అంటే ఇదిగోండి ఈ లిస్ట్తో రెడీ అయ్యాడు. చూస్తే చాలా బాగా అనిపించింది. సో పిల్లల్ని కూడా మన ప్లానింగ్లో ఇన్వాల్వ్ చేయొచ్చు అన్నది తప్పేం కాదు. సో ఈ లిస్ట్ తీసుకొని వాడు ఆ వన్ వీక్ మొత్తం కూడా వాడికి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నుండి ఉన్నవి రౌండ్ అవుట్ చేసుకుంటూ, కొత్తవి కొనాల్సినవి కొనేసినవి టిక్ చేసుకుంటూ మొత్తం కూడా కంప్లీట్ చేశాడు. నా మోటో అయితే పిల్లలకి self decision making, self planning and self implementation ఉండాలి అని. సో అందులో భాగంగానే బ్యాక్ టు స్కూల్ రష్లో జోసెస్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్లాన్ చేసుకొని లిస్ట్ డౌన్ చేయమని అవి ఇంప్లిమెంట్ చేసేలాగా నేను హెల్ప్ చేశాను. సే ఫర్ ఎగ్జాంపుల్, పేరెంట్స్ ఇద్దరు కూడా వర్కింగ్ అయి ఉంటే ఇలాంటి బేసిక్ నీడ్స్ కోసం కూడా పిల్లలు పేరెంట్స్ మీద డిపెండ్ కాకుండా వాళ్ళే ఓన్గా డిసిషన్ తీసుకుంటూ వాళ్ళే అవి కంప్లీట్ చేసుకునేలాగా మనం గైడ్ చేయాలి. జోసెస్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ బుక్స్ ర్యాపప్ ఈ విషయంలో తనకి తెలిసినవన్నీ తనే ఓన్గా చేసుకుంటూ అండ్ తను చేయలేనివి మాత్రమే పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి చేయించుకున్నాడు. ఎంతైనా చిన్నపిల్లలు కాబట్టి they need our guidance. మన హెల్పింగ్ హ్యాండ్ వాళ్ళకి ఎప్పుడూ ఉంటుందనే కాన్ఫిడెన్స్ మనం క్రియేట్ చేయాలి. But that too to some extent మాత్రమే. అలా అని చెప్పేసి అతి ప్రేమలతో అతి గారాబాలతో వాళ్ళ లెర్నింగ్ స్టేజ్ని, ఇదే లెర్నింగ్ స్టేజ్ వాళ్ళకి, ఇది మిస్ చేయకూడదు.
Joses లిస్ట్లో ఇంకొక ఐటెం బ్యాగ్స్ రెడీ చేసుకోవడం. School bag, lunch bag, skating shoes bag, ఇంకా పెన్సిల్ పౌచ్, ఇవన్నీ కూడా. సో వాటర్లో నానపెట్టుకున్నాడు, తర్వాత వాషింగ్ మిషన్ వేసి డ్రై చేసుకున్నాడు. చాలా బాగా అనిపించింది, చాలా కాన్ఫిడెంట్గా, అది కూడా ఒక డిఫరెంట్ జోష్తో, బ్యాక్ టు స్కూల్ జోష్ ఒకటి వస్తుంది కదా, అలా ఎంజాయ్ చేస్తూ చేసుకున్నాడు. Next school shoes shopping. పిల్లలు చాలా ఫాస్ట్గా గ్రో అవుతారు కదా, సిక్స్ మంత్స్కే వాళ్ళకి ఇవి మళ్ళీ సరిపోవు. సరే, పిల్లలతో షాపింగ్ అంటేనే షాప్లో కనిపించిన ప్రతీదీ కావాల్సిందే, ప్రతీదీ కొనాల్సిందే అని గొడవ చేస్తూ ఉంటారు పిల్లలు కదా. బట్ పేరెంట్స్ చాలా వరకు చేసే బిగ్ మిస్టేక్, మిస్టేక్ కాదు బ్లండర్ ఏంటో తెలుసా? నో చెప్పడం. షాప్స్కి బయటకి పిల్లలకి పిల్లల్ని తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదన్నా కావాలి అని అనిపించి మిమ్మల్ని అడిగినప్పుడు ఫస్ట్ లిజన్ టు దెమ్. నువ్వు అలానే చెప్తావు సుజిత, మా వాళ్ళు డిఫరెంట్, ప్రతీదీ కావాలంటారు, సరే కొనిపిస్తే దాన్ని సేవ్ చేసుకోవడం కుదరదు, మళ్ళీ పాడు చేస్తారు, మళ్ళీ కావాలంటారు, వాళ్ళకి వాల్యూ తెలీదు అని చెప్తారా? ఓకే, I agree. But ఇది మీరు ఒక ఛాన్స్ లాగా ఎందుకు యూటిలైజ్ చేసుకోరు? స్టార్ట్ కాన్వర్జేషన్ వాళ్ళతో. ఇది ఎందుకు కావాలి, పలానాది ఇంట్లో ఉంది కదా, అది ఎందుకు వద్దు, అది యూజ్ అవుతుందా లేదా అని వాళ్ళే డిసైడ్ అయ్యేలాగా కాన్వర్జేషన్ స్టార్ట్ చేయండి. కిడ్స్ కదా, పిల్లలు పిల్లలు అలానే ఉంటారు. సో మనం ఎలా మౌల్డ్ చేస్తే అలా పెరుగుతారు. మేబీ ఫస్ట్ టైమే రిజల్ట్ కనిపించకపోవచ్చు, బట్ టూ త్రీ టైమ్స్ మీరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఎడ్యుకేట్ చేస్తే they will take their own decision. చెప్పడం మర్చిపోయాను, ఏ షాప్లో చూసినా కానీ eighty to ninety percent plastic ఐటమ్సే కనిపించాయి. మనం ప్లాస్టిక్స్ కొనడం మానేస్తేనే మ్యానుఫ్యాక్చరింగ్ తగ్గుతుంది కదా. So please prefer eco friendly items. అంతేనండి మా Joses back to school rush planning and implementation hundred percent సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు with parents support and guidance. So మీరు కూడా జోసెస్ని బ్లెస్ చేయండి and wish him all the very best for his academic career. Thank you.